కాబట్టి ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, నేను ఒకటే చెప్తా ఉన్నాను. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు క్రిస్మస్ చేస్తారట కదా, దాని గురించి చెప్పడం మర్చిపోయాను. నేను క్రైస్తవులకు ఒకటే చెప్తున్నాను, మీరు ఎవరైనా ఎమ్మెల్యే గారు కూల్చిన 7 మందిరాలకు సంబంధించినటువంటి మందిరాల విషయంలో సమాధానం చెబితే తప్ప, అది క్రిస్మస్ అవ్వచ్చు, ఇంకోటే అవ్వచ్చు, ఇంకోటే అవ్వచ్చు, మనకి అక్కడి నుంచి సమాధానం రాకుండా మీరు వెళ్ళారా, వెళ్ళేవాళ్ళు క్రైస్తవ ద్రోహులే. ఇది ఖచ్చితంగా ఖచ్చితంగా మేము ప్రకటిస్తున్నాం. వెళ్ళేవాళ్ళు ఖచ్చితంగా క్రైస్తవ ద్రోహులే, అందులో ఎలాంటి సందేహం లేదు. ఎమ్మెల్యే గారు కూల్చిన 7 మందిరాలకి సమాధానం చెప్పాలి, న్యాయం చేయాలి. అప్పుడు ఎమ్మెల్యే గారు న్యాయం చేశారనుకోండి, ఎమ్మెల్యే గారు